కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి చాలా వేగంగానే పావులు కదుపుతున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో అంటే కొన్ని జిల్లాలు అయితే చిన్నవి అయిపోతాయి కాబట్టి కొత్త జిల్లాని వ్యతిరేకిస్తున్నారట. వాస్తవానికి పదమూడు జిల్లాల్ని మార్చిన నేపథ్యంలో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇప్పుడు మళ్ళీ ఉప మా సంఘం వేశారు. దీని మీద మంత్రివర్గ ఉపసంఘం మరోసారి నివేదిక అయితే తీసుకొచ్చారు. అయితే ఇందులో భాగంగానే కొన్ని కొత్త జిల్లాల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఒక ఆరు వరకు ఉంటాయి కొత్త జిల్లాలు అనేది. ఈ ఆరు కొత్త జిల్లాల్లో ఉత్తరాంధ్రలోని చివరి జిల్లా అయిన శ్రీకాకుళం కూడా ఉందట. శ్రీకాకుళం జిల్లాలోని పలాస కేంద్రంగా కొత్త జిల్లా వస్తుంది అనే ప్రచారం జరుగుతుంది. పలాస, టెక్కలి, ఇచ్చాపురం, పాతపట్నంతో కలుపుకొని కొత్త జిల్లాలు తెస్తారట. పలాస కేంద్రంగా జిల్లాను ప్రత్యేకంగా చేయడం ద్వారా ప్రగతి సాధించేందుకు వీలు కూడా ఉంటుంది అనేది. ఈ ప్రాంతంలోనే మూలపేట పోర్టు నిర్మాణం కూడా అవుతుంది. అలాగే కార్గో ఎయిర్పోర్ట్ కూడా ప్రతిపాదనలు ఉన్నాయి. ఖచ్చితంగా పోర్టును కడతామని చెప్పి ఇప్పటికే పౌర విమానయాన శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో రామ్మోహన్ నాయుడు ఆయన ప్రకటించారు. అలాగే ఇక్కడే ఉద్దానం కొబ్బరి తోట పరిశ్రమ కూడా ఉన్నాయి. దాంతో కొత్తగా జిల్లా వస్తే పలాస బాగా అభివృద్ధి చెందుతుంది అనేది వాళ్ళ ఆలోచన. అయితే ఇక్కడ కీలకమైన అంశం జిల్లా వాసులు చెప్తున్నది, చిన్నబోతుంది శ్రీకాకుళం జిల్లా ఒకవేళ ఇలా విడి విడ విడదీసేస్తే. ఒకప్పుడు ఎంతో పెద్ద జిల్లాగా చరిత్ర కలిగిన ప్రాంతంగా శ్రీకాకుళం ఉంది. దాన్ని రెండు వేల ఇరవై రెండులోనే కేవలం ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలతో తగ్గించేశారు. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు లేని జిల్లాగా మారిపోయింది. ఇప్పుడు కీలక అసెంబ్లీ నియోజకవర్గాలతో పలాస జిల్లా చేస్తే ఖచ్చితంగా శ్రీకాకుళం ప్రగతి తగ్గుతుంది, ఏ విధంగానే అభివృద్ధి చెందదు. దాంతో ఈ ప్రతిపాదన మీద వస్తున్న ప్రచారానికైతే చాలా మంది నుంచి వ్యతిరేకత కూడా వస్తుంది అని స్థానికంగా వినిపిస్తున్నమాట. శ్రీకాకుళం జిల్లాను అలాగే ఉంచాలని, వీలైతే రాజాము అలాగే పాలకొండలను వెనక్కి తేవాలని కూడా కోరుతున్నారట. మరి ఆ ఉపసంఘం, మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చే నివేదిక మీద ఆధారపడి ఉంటుంది ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది చూడాలి.